రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని షేరిగూడ సాంఘిక సంక్షేమ గురుకులాలని, వినోబానగర్లోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. విద్యార్థుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు పలు సమస్యలను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుకుల బాట కార్యక్రమంలోనే భాగంగా గురుకులాలను సంరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందని, అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం రాజకీయం చేస్తుందని విమర్శించారు. గురుకులాల్లో సందర్శిస్తే అరెస్టులు చేయడం విడ్డూరమని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే గురుకులాలు అభివృద్ధి చెందాయని అన్నారు. ఇప్పుడు అనేక సమస్యలతో గురుకులాల్లో నడుస్తున్నాయని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు ఆడుకోవడానికి మైదానము, కనీస అవసరాలు అయిన దుస్తులు, షూజు, బెడ్షీట్స్ ఇవన్నీ అందట్లేదని అన్నారు. విద్యా వ్యవస్థను నడపడం ముఖ్యమంత్రితో కాకపోతే ఆ శాఖను బీఆర్ఎస్ పార్టీకి అప్పజెప్పాలని ఆర్ఎస్ ప్రవీణ్ డిమాండ్ చేశారు.
బ్రేక్ఫాస్ట్ ఏంటి చేస్తారు? 7?
8 వరకు.
స్టడీ అవర్స్ ఎంత మార్నింగ్ ఎన్ని గంటలకు?
మార్నింగ్ ఇప్పుడు 4కి 5, 4:30కి లేస్తున్నాం.
5కి లేస్తారా?
స్టడీకి మాత్రం బెస్ట్ సార్ ఇక్కడ. స్టడీ
స్టడీ మస్తు ఉంది సార్.
స్కోర్ గిట్ట ఫుడ్
లాస్ట్ ప్రాబ్లం ఉన్నది.
కానీ పైన వాటర్
వాటర్
పైన వాటర్ కింద బంద్ చేస్తేనే పైన వస్తాయి సార్. అన్ని బాత్రూమ్లో అసలు వాటరే రావు. ఒక్క
అంటే ఓన్లీ కింద మాత్రమే వస్తాయి, పైన రావు.
ఒక్క బాత్రూంలోనేమో వస్తుంది వాటర్.
ఆమె లేకున్నా కానీ
మేము ఊపుతాం సార్, ఒకటి ఉంది కాబట్టి మేము కూడా కష్టపడుతున్నాం, వాచ్మెన్ కూడా ఊపుతున్నాం.
పిల్లలు ఆటలు ఆడుకుంటారు సార్, అంతే. గేమ్స్
ఇంటర్మీడియట్ వాళ్ళకి గేమ్స్ ఉండవు.
స్పోర్ట్స్ అసలు ఏం లేదు సార్. దానికి కావాల్సిన సామాన్లే లేవు. వాలీబాల్ లేదు,
షూస్ కూడా లేవు కదా?
చెప్తున్నాం కదా సార్, యూనిఫామే ఒక్కటి ఇస్తారు ఇయర్లీ వన్స్, జస్ట్ వన్స్.
అది చినిగినా ఏమైనా దాన్ని
అంటే ఇది ఈ సంవత్సరమే ఉందా లేకపోతే?
మేము ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్
రైట్. ఇప్పుడు అకాడమిక్స్లో అందరు టీచర్లు ఉన్నారు. ఇంటర్మీడియట్కి జేఎల్స్ ఉన్నారు. ఇంటర్మీడియట్కి జేఎల్స్, ఇంటర్మీడియట్ ఉంది ఇక్కడ. ఎంపీసీ, బైపీసీ, సిఈసీ కూడా ఉందా?
ఎంపీసీ.
జేఎల్స్ ఉన్నారా మరి మీకు? జూనియర్ లెక్చరర్స్
అంటే ఫస్ట్ ఇయర్
అంటే ఫిజిక్స్కు, కెమిస్ట్రీకి, మ్యాథమెటిక్స్, దాని తర్వాత ఇంగ్లీషు, దాని తర్వాత తెలుగు.
మ్యాథ్స్ కి మాత్రం ఏకి బికి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్.
ఒకటే
ఎంతమంది ఉంటారు ఒక క్లాస్లో? 40 మెంబర్సా? ఒకటే సెక్షనా, రెండు సెక్షన్సా? అంటే ఎంపీసీ 40 మంది, బైపీసీ 40 మంది.
మేము 25 MPC, BiPC 40, first year MPC 40, first year BiPC. ఎప్పుడైనా ఇంకా ఇగో ఈడ వర్షం పడితే ఈడ వాసన వస్తుంది సార్.
ఇవన్నీ కూడా ప్రభుత్వం
ఎప్పుడైనా సిస్టర్ మీ దగ్గరికి ఆఫీసర్స్ కానీ, కలెక్టర్ కానీ, లోకల్ ఆఫీసర్స్ కానీ
ఎవ్వరు రాలేదు సార్. మొన్న రీసెంట్గా సార్ వాళ్ళు వచ్చి మేము చెప్పాం సార్,
ఈ సార్ వాళ్ళు కూడా బీఆర్ఎస్.
ఎప్పుడైనా మీ పేరెంట్స్కి ఇక్కడ మీటింగ్ పెడతారా? పేరెంట్స్ టీచర్స్ అప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడితే అడుగుతారా, తెలుసుకుంటారా?
పేరెంట్స్ కి స్టడీస్ గురించి మాట్లాడతారు సార్, ఇక్కడ ఫెసిలిటీస్ గురించి ఏం.
మీరు చెప్పాలి కదా మరి, ఎట్లా ఉన్నది, ఏం సంగతి అని చెప్తే వాళ్ళు కూడా.
మీరు చదువుకోవాలి అంతే అంటారు వాళ్ళు.
ఐరన్ సప్లిమెంట్స్ ఇవ్వరా? నిజమా?
ఒకసారి ఇచ్చిండ్రు.
Okay, all right. నా పేరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈ సార్ పేరు డాక్టర్ ఆంజనేయ గౌడ్. ఈ సార్ పేరు వాసుదేవ రెడ్డి. ఈ సార్ పేరు జన శ్రీనివాస్. ఇది నేను డాక్టర్ విరోల శ్రీనివాస్. వీళ్ళందరూ కూడా డాక్టర్లు.
మేమందరం కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్నాం.
ఈయన రాజ్ కుమార్, భరత్ కుమార్, భరత్ కుమార్. వీళ్ళందరూ కూడా ఇదే ఏరియాలో ఉంటారు. తర్వాత మన రూపేష్ గారు.